హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఈరోజైతే నా daily lifestyle ఏంటో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి వీడియోకి హైప్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. నిన్నైతే మెగా పేరెంట్స్ మీటింగ్ 3.0 అంటే మూడోసారి జరిగిందనమాట నిన్న. ఇంకా పేరెంట్స్ మీటింగ్ అడావుల్లో ఇంకా లాంగ్ వీడియో పెడదామని అనుకున్నాను కానీ కుదరలేదు. మా బాబు అయితే అసలు ఊరుకోలేదు, నువ్వు తొందరగా రా తొందరగా రా అని చాలా కంగారు పెట్టేశాడు నన్ను. మెగా పేరెంట్స్ మీటింగ్ అయితే చాలా బాగా జరిగింది. పేరెంట్స్ అందరం కలిసాము. ఇంకా టీచర్స్తో పిల్లల చదువుల గురించి కటా అడిగామన్నమాట, అక్కడ వంటల గురించి కటానే చాలా బాగా జరిగింది. మధ్యాహ్నం భోజనం కూడా మాకు అక్కడే పెట్టారనమాట. పిల్లలు కూడా పాటలు పాడేవాళ్ళు పాటలు పాడారు, పద్యాలు చెప్పేవాళ్ళు పద్యాలు చెప్పారు. ఇంకా పిరమిడ్ యాక్టివిటీస్ అంటే ఏదో బాబు చెప్పాడు, పేరు నాకు సరిగా గుర్తులేదు, అవి అయితే చేశారు. అది షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్. అంటే అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అంటే అంతమంది ఉన్న కాడ వీడియో తీయడం అంటే కష్టం కదా, ఎవరైనా ఇబ్బంది పడితే బాగోదు కదా అని తీయలేదన్నమాట. లాస్ట్లో ఇంకా బాబు చేసి పిరమిడ్ యాక్టివిటీస్ ఏదో అంటున్నాడు, ఫిజికల్ యాక్టివిటీస్ అని అనేసి చెప్పాడు. ఇంకా అదొకటే తీసాను అనమాట. అది షార్ట్ వీడియో రూపంలో తీసి పెట్టి పోస్ట్ చేశాను నేను సాయంత్రమే. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వీడియో ఎండ్ స్క్రీన్లో వేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా ఇల్లు గుమ్మాలు తుడుచుకుని వాకలు తుడిచి కల్లాపు అయితే వేస్తున్నాను అనమాట. నిన్నైతే శుక్రవారం, అసలు నిన్న వేయాలి కల్లాపు, కుదరలేదు. ఇంకా నిన్న హడావిడిగా స్కూల్కి వెళ్ళడం వల్ల కుదరలేదు. ఇంక ఈరోజు ఉదయాన్నే పేడ తెచ్చి ఇంకా కల్లాపు అయితే వేస్తున్నాను అనమాట. చిన్న చీపురు ఉండేది, కుక్క ఏదైనా లాక్కుపోయింది ఏంటో కానీ కనిపించలేదు అసలనే. లేదా తుక్కంతా శుభ్రంగా పోగొట్టి అంటించేయాలి. ఆయన అయితే ఇంక తెల్లవారుజామునే పనిలోకి వెళ్ళారనమాట. 4 రోజుల నుంచి పనిలోకి కూడా వెళ్ళట్లేదు, పనులు లేవని చెప్పి ఇంక వీడియో కూడా సరిగా తీయలేదు నేను ఈ మధ్యలో. ఈరోజు అయితే 4 టయానికి వెళ్ళారు పనిలోకి. చలిగాలిని ఇంకంత చలిగాలిలో వీడియో తీసి ఇబ్బంది పెట్టడం ఎందుకని వీడియో కూడా తీయలేదు.
చిన్న వాకుల మూలన్నీ ఒక 2 బకెట్ల నీళ్ళు అయితే సరిపోతుంది కల్లాపుకి.
Bye friends, bye అమ్మా.
Bye
Bye bye friends.
Bye. పోతేనే అన్నయ్య వెళ్ళిపోడు ముందే. ముగ్గు ఎట్టాలా, బాగా చిక్కగా వేసేసిన మూలనే ఆరలేదు బేగని, అందుకే ఆరాకెడదాం కదని ఆగిపోను. వస్తున్నాయా? ఎడతానులే, నీళ్ళు లేవు డబ్బాలో. పచ్చిరేలు ఎట్టండి ఒక 50 రూపాయలు.
పెద్ద తీసారు 100కి వేసుకో పెద్దది.
50 రూపాయలు చాలండి. అయ్యే
మరి పెరింగా ఉన్నా చూసావా? 100 రూపాయలకి వేసాను. వాళ్ళకి 100, వాళ్ళకి 100, వాళ్ళకి 100 వేసాను. నీకు 50 బాగానే వేసాను, నీకు తీసుకుంటున్నాను.
రెండు వేసేయండి అయితే ఇంకొక 50 రూపాయలు కూడా.
మంచిగా 100 వేసిన రైలు బాగున్నాయండి.
అంటే 2 వంకాయలు ఉన్నాయి, వంకాయ వేసి ఉండేస్తాను. ఇంకా
వంకేసి ఉండే
తేడా వచ్చింది ముందు వేసిన వాటికి ఇప్పుడు.
అయ్యో
ఆడేయండి, ఓ 2 ఆడేయండి. ఇప్పుడు చాలా తక్కువ వేసేసారు బాగానే.
తక్కువ ఏం కాదమ్మా.
100 రూపాయలు చూడండి ఫ్రెండ్స్.
బాబా చూస్తే బాబా
డబ్బులు తెస్తానండి. ఎత్తమంటారా?
ఎత్తేసుకుంటే.
సింపుల్గా హైలైట్ వేసాను muggulu. ఇప్పుడు వంట చేయాలి కాడి నుంచి. స్టవ్ అంటించాను, వంకాయలు కోసేసాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ చేశాను. 100 రూపాయలు పచ్చిరొయ్యలు అన్నమాట ఇవి. శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇందులో ఉన్న వేస్ట్ పట్టు కూడా తీసేసాను అనమాట. అందులోకి కొంచెం ఏమో అచ్చి చికెన్ మసాలా పౌడర్ కూడా వేస్తాను. ఫస్ట్ అయితే రొయ్యలు వేపుతాను. ఇందులో కొంచెం ఉప్పు, కారం, మసాలా పౌడర్ వేసి సరిగ్గా వేపేటానికి కరెంట్ పోయింది ఇప్పుడే. స్టాండ్ ఇరిగిపోయింది ఫ్రెండ్స్, అందుకే వీడియో తీయడం కొంచెం ఇబ్బందిగా ఉంది. కొంచెం వేస్తున్నాను ఉప్పు, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా పసుపు. స్టాండ్ పెట్టేసి ఎంచక్క తీసేదాన్ని, కానీ స్టాండ్ ఇరిగిపోయింది, కొనాలి మళ్ళీ. ఫెవిక్విక్ వేసినా సరే ఉండట్లేదు, సెల్ పెట్టినప్పుడు మళ్ళీ వదిలేస్తుంది ఫెవిక్విక్. కొంచెం కొంచెం వేసాను, ఎలాగో కూరలో వేస్తాం కదా, పర్వాలేదు. 100 రూపాయలకి పచ్చిరొయ్యలు. ఉప్పు కారం కలిపి మసాలా కలిపిన మూలనే నూనెలో వేయగానే భలే స్మెల్ వస్తున్నాయి రొయ్యలు.
మంట పెద్దది పెడదాం, బేగా ఫ్రై అవుతాయి. ఈ ఉప్పు కారం కలిపే లోపల బాగా వేడెక్కిపోద్దని చెప్పి మంట తగ్గించాను. రొయ్యలు అయితే బాగా వేగి నూనె కూడా సపరేట్ అయింది. మంట తగ్గిద్దాం. చేయి తగిలేసి మంట తగ్గిద్దాం. ఈ రొయ్యలు తీసే లోపల అడుగు పట్టేద్ది మళ్ళీ. ఇంక ఇందులోనే వేపేస్తాను ఉల్లిపాయలు కూడానే. వెంటనే ఎందుకు వేసేసానంటే ఉల్లిపాయ పేస్టు ఇంక మాడిపోతుంది, కారం గట్రా ఉండిపోయింది కదా ఇందులోని, అందుకనమాట. రొయ్యలు అయితే చూడటానికి భలే కనిపిస్తున్నాయి. ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అయింది. ఉప్పు కారం మసాలా పౌడర్ రెడీగా పెట్టాను. వంకాయలు అయితే బాగా మగ్గినాయి.
లాస్ట్లో కొత్తిమీర కూడా వేస్తాను, కొత్తిమీర ఉంది. వంకాయ పచ్చిరొయ్యల కూర తాలింపు పెట్టడం పూర్తయింది. కొత్తిమీర కొద్దిగా ఉందని చెప్పాను కదా, ఇంకా శుభ్రంగా కడిగి అయితే రెడీగా పెట్టాను. కూర అయితే మంచి భలే స్మెల్ వస్తుంది, దగ్గర పడిపోయింది కూర. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. అబ్బా భలే వాసన వస్తుంది కూర. ఇంకోండి ఫ్రెండ్స్, మందడిలో ఇరిగిపోయిందనమాట. ఇలా పెట్టి సెల్ల లాగినప్పుడు, సెలకెట్టినప్పుడు మళ్ళీ ఊడిపోతుంది, ఇలాగా ఇరిగిపోతుంది అంటున్నాను. ఫెవిక్విక్ వేసిన గట్టికి పని అవుతలేదు ఇది. కొన్ని బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతికేస్తాను. ఇది ఎలాగో పని అయ్యేలా లేదు. ఇవాళ లేట్ అయింది బాగా. చింతల్లి కూడా వచ్చేసింది స్కూల్లోంచి.
ఇంకెళ్ళి బోధనమ్మా.
ఏం కూర బల్లోని?
పప్పు తోటకూర.
పప్పు తోటకూర. అని రావట్లేదేమో ఇంకానా?
ఏమో, రేపే కదా ఎగ్జామ్, ప్రిపేర్ అవుతున్నాను.
ఆహా, రేపు NMMS exam అంట రేపు ఆదివారం. సార్ తీసుకెళ్తారంట అందరు. నేను
అలా అయితే గొడవ లేదు కదా, మనం వెళ్ళక్కర్లేదు కదా.
అవేంటి పొట్లాలు?
ఈ పప్పులు ఇకమ్మ అమ్మకేమన్నా అమ్మ ఖాళీగా లేదు, వీడియో తీస్తుంది కదా మరి. ఏం బట్టలు ఈ పొద్దున మొత్తం చలి చేస్తుంది ఉతికాను.
స్వెటరు.
ఏముండో
పచ్చిరొయ్యల కూర వండాను.
వద్దులే, ఇంకే సందలు అయిపోయింది, ఇంకేం తింటాం.
తిన్నారా మధ్యాహ్నం ఏమన్నానా?
ఖాళీ లేదు, తిన్నా కన్నా.
అయ్యో బాబు.
నువ్వు ఉండగలవా?
మరి ఆకలి నీకు? ఇదిగో లోట ఇక్కడ ఉంది.
ఆకలేదు, బొబ్బసిగా తినేసాడు.
పప్పలు తిన్నావు అనమాట.
అవి కొడుకు ఏంటి?
పొడుము ఉండవు కదా మరి.
మరి చీకటిగా పడుతుందా?
సందడిపోయింది కదా మరి.
జోరుతో కట్టుకో. అయ్యి బాబాయ్, చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు. అది పోలే.
వేసానా అన్న?
హాయ్ చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది. ఇంకో
ఏంటి పప్పులో?
అంటే పొట్ల చెప్పాలంటే ఉల్లి పకోడీ ఒకటి, అయ్యా చిన్న బజ్జీలు ఉంటాయి చూడు, దాని పేరు ఏం పేరు?
చల్ల బజ్జీలా?
అయ్యా అంటారు కదా. ఇంకోటి కలిపి మిక్చర్, అదే ఏదో అంటారు చూడు,
ఆహా సరే. పిడత కింద పప్పు.
అదే అటువంటిదే. ఎందుకు ఓపెన్ చేస్తాం, బాగోదు.
సర్లే నడైతే అన్న ఆడతాం.
తలబజ్జీలు వేడిగానే ఉన్నాయి కదగా.
ఎంత అయ్యి?
20.
నోట్లో పెట్టుకోమ్మా. ఈ పిల్లకి నచ్చదు చల్ల బజ్జీలు.
అమ్మ చట్నీ అదిగో పేపర్లు వేసారు.
ముందు లెక్కేయడం.
పంచిది కానీ అమ్మా.
అలా అన్నయ్య కోసం.
ఇప్పుడప్పుడే రాడాడు. అంతర్జాతీయ లెక్కలు అనమాట.
ఏడికి నాకు
మొత్తం మీద ఎన్ని వచ్చినాయి?
లెక్క లేదు కానీ అన్నికంటే నాకు ఒకటి ఇష్టం.
అంతే మరి, లెక్కలేసిన వాళ్ళకి ఒకటి ఎక్స్ట్రా ఉండాలి.
అంతే.
సందలాడిపోతే పోగ ఏమొస్తుంది ఇంకా కూరలోంచి. పచ్చిరొయ్యలు వంకాయ అని.
కూర అయితే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
నువ్వు తినలేదమ్మా?
తినలేదు.
తక్కువే తక్కువే, చాలు చాలు.
ముందు రొయ్య తినేద్దాం.
నాకు ఒకటి అయిపోయింది.
అయితే వెళ్ళరా పోతే పిత్త.
నాకు బాబాయ్.
యా పప్పలు అయిపోయినాయి అంటున్నా కదా మరి.
కొనుక్కుందాం తర్వాత.
ముద్ద ఎట్లా నీకు?
నువ్వు తిను, టేస్ట్ ఎలాగుందో చెప్పు.
ముద్ద ముద్ద ఎట్లా అంటున్నానా? అదే మాట బాగుంది, సూపర్ ఉంది.
ఉప్పు సరిపోయిందా?
వంకాయ ఇంకా చిన్న చిన్న ముక్కలు కోసేసి అందులో కలిసిపోయేలాగా చేసేయాల.
చిన్న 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 ముక్కలు కోసినా మళ్ళీ కూరలోని గరిటెతో నలపాలి అటు ఇటుని. ఎంత చిన్న కోసినా ముక్కలు ముక్కల్లాగా ఉంటాయి కదా,
ఏంటో
అట్లా తేలక పాపం.
బాగుంది, సూపర్ ఉంది కూడా. నీకు ముద్ద ఆడుతుందా? తిను.
ఎంత కష్టపడ్డానో తెలుసా పచ్చిరోలు చేయనాకి. గంట పట్టింది చేసి, మళ్ళీనేమో శుభ్రంగా
ఎవరైనా తెచ్చారు అక్కడికి? మరి అప్పుడు ఆమె చేసి మళ్ళీ పోయివా?
చేసేస్తారు పాపం, అమ్ముకుంటాం మానేసి.
చేప
చేసేసినా బురకాయలు డిప్పలు తీసేస్తారు కానీ లోపల ఉన్న తీరు ఆ తీతిలోకి గంట పడేస్తుంది.
ఏం పెట్టి మీద బాగుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching.
Bye friends. చింతలు బాయ్ చెప్పు.
Bye friends.
అమ్మా మీరు దిగలేకపోయేటమ్మా.